వరలక్ష్మి వ్రతం లాంటి వ్రతములు వేరే వారి ఇంట చేసుకోవచ్చా అంటే, యాక్చువల్లీ ఈ వ్రతాలు అనేది ఎవరింట్లో వాళ్ళే చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం కూడా వాళ్ళ కుటుంబానికి శ్రేయోదాయకంగా ఉండడం కోసం చెప్పేసి ప్రతి స్త్రీమూర్తి కూడా ఆ కుటుంబ సభ్యులందరి అభివృద్ధి కోసం, కుటుంబంలో అందరికీ కూడా సౌభాగ్యం వెలసిల్లడం కోసం చేసేటువంటి వ్రతం ఇది. మరి ఇది ఎవరింట్లో వాళ్ళే చేసుకోవాలి కానీ వేరే వాళ్ళ ఇంట్లో చేసుకోవడం అనేది అంత శ్రేయస్కరం కాదు. ఏదో ఉద్యోగాల్లో ఉంటారు కొంతమంది, డిప్యుటేషన్ మీద వెళ్ళారు, వాళ్ళు వెనక్కి రాలేరు. రాలేనప్పుడు వ్రతం చేసుకోకుండా ఉండకూడదు కాబట్టి ఇంకా అక్కడ బంధువుల ఇళ్లలోనో ఎక్కడో చోట ఒక అడ్జస్ట్మెంట్లో చేసుకోవడం అనేది ఒక పరిపాటి. అది అత్యవసరమైన సందర్భాల్లో మాత్రమే. లేదు మనం ఏదో కారణాంతరాల వలన ఒకటో వారం, రెండో వారం, మూడో వారం, ఈ 3 వారాలు వెళ్ళిపోయినాయి, ఇంక చివరి వారం లక్ష్మీవారం మిగిలింది, మళ్ళీ వెంటనే మర్నాడే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఆ రోజున ఆ సందులో, మన సందులో ఎవరో కాలం చేశారు. ఈ మరి ఎవరన్నా ఆ సందులో కాలం చేస్తే ఆ రోజున దేవతా పూజలు, వంట చేసుకోవడం, నివేదనలు చేయడం ఇవన్నీ పనికిరావు కదా. అసలు నిత్యంలోనే పనికిరావు, వ్రతాల రోజున అసలు పనికిరాదు. అటువంటి సందర్భాల్లో మరి వేరే వాళ్ళని ఎవరినైనా ఆశ్రయించి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వ్రతం చేసుకోవచ్చు. గమనించారా? ఇవన్నీ కూడా వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి ఏదైనా సరే ఆధిదైవితమైన ప్రతిబంధకాలు ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళేటువంటి అంశాలని మనకి పెద్దవాళ్ళు తెలియజేస్తూ వచ్చారు. కాబట్టి ఇక్కడ మనం ఎక్కడైనా సరే వ్రతం వేరే వాళ్ళలో చేసుకోవాలి అంటే దానికి బలమైన కారణం ఏదైనా బాగా ఇబ్బందికరమైన సంఘటన అయితేనే. ఇక మిగతా సందర్భాల్లో ఎప్పుడు కూడా మన ఇంట్లోనే చేసుకోవాలి. దసరాలు కానీ ఇవి గృహంలో ఆ డివోషనల్ వేవ్స్ తిరగడం మూలంగా గృహానికి శ్రేయస్సు, గృహంలో ఉన్నటువంటి బంధువర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా, పిల్లలు, భర్త, వీళ్ళందరికీ కూడా శ్రేయస్కరం. అటువంటి గొప్పదైనటువంటి వ్రతాన్ని బయట ఎక్కడో వేరే వాళ్ళ ఇంట్లో చేసుకోవడం అనేది అంత మంచి పద్ధతి కాదు అనేది గమనించుకోవాలి. అలాగే ఈ అత్యవసరంలో ఏదో వినాయక చవితి వచ్చింది, ఉద్యోగరీత్యా వేరే వాళ్ళలో ఉన్నాం, ఆ రోజు తప్పదు. ఇంకా అలాగా వృత్తిరీత్యా వేరే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు, వృత్తిరీత్యా వెళ్ళినప్పుడు వాళ్ళలో చేసుకోవడం. ఇక్కడ వరలక్ష్మి వ్రతం మొదటి సంవత్సరం ఆడపిల్ల వివాహం అయిన తర్వాత ఈ వరలక్ష్మి వ్రతంతో పాటు మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. ఈ నిమిత్తంగా పుట్టింటికి వెళ్తారు. నెల రోజులు మాటి మాటికి వెనక్కి రావడం, ముందుకు వెళ్ళడం, ప్రయాణాలు కుదరవనే ఉద్దేశంతో. ఆ ఒక్క సంవత్సరం మాత్రం ఆ నోవుల నిమిత్తంగా ఆ మంగళగౌరి వ్రతాలకి ప్రయాణాలు కుదరవు కాబట్టి అప్పుడు మాత్రమే పుట్టింట్లో ఆడపిల్లలు వాళ్ళ పుట్టింట్లో వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేది ఒక కట్టడి చేశారు. అది ఎందుకంటే ప్రయాణ అవసరాల నిమిత్తంగా. ఇంకా కొంతమంది అసలు అత్తగారింట్లోనే నోవులు నోచుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నోములు చాలా విశేషంగా వాళ్ళ ఇంట్లో చేసుకోవడం వీలుగా ఉపయోగిస్తూ ఉంటాయి. అది ఎవరింట్లో చేస్తారో ఆ ఇంటికి కూడా శోభ పెరుగుతుంది ఈ వరలక్ష్మి వ్రతం వాటి వ్రతాలు చేయడం మూలంగా. కాబట్టి దాన్ని ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడమే శ్రేయస్కరం. స్వస్తి.